హలో అండి, నేను నూర్జహాన్. ఈ మొక్క ఏంటో గెస్ చేయండి, ఇవి చెప్పండి ఏంటో. అందరూ గుర్తుపట్టేసి ఉంటారు. ఇప్పుడు మన దగ్గర కూడా చక్కగా పెంచుతున్నారు ఇవన్నీ. అప్పుడు అస్సలు మనకి ఈ మిరియాలు, మిరియాల మొక్క అండి. మిరియాలంటేనే మనకి మనం పెంచలేము, చల్లటి వాతావరణం కావాలి అనుకునేవాళ్ళం. చెప్పాను కదా, కూర్గు, కూర్గులో విపరీతంగా ఇంతకుముందు వీడియోస్ కూడా ఉన్నాయి, పాత వీడియోలో చూడండి, నేను Harvest చేశాను. అక్కడెక్కడ పడితే అక్కడ మిరియాలు కోసాను, తీసుకొచ్చాను కూడా అనమాట. అదిగోండి, రిసార్ట్లో ఉండే ఎక్కడ చూసినా ఉంటాయండి. బయట కూడా విపరీతంగా ఈ మొక్కలు పెంచుతూ ఉంటారు. ఈ మొక్క ఎవరిచ్చారో తెలుసా? సుకేష్ని గారు నాకు గిఫ్ట్ ఇచ్చారండి ఈ మిరియాల మొక్క. అలాగే తెచ్చాను. తెచ్చిన తర్వాత కుండీ కూడా మార్చలేదండి, అలాగే ఉంది కుండీలో. అయిగోండి, ఇవి అలా ఎండిపోయి రాలిపోతున్నాయండి. ఇవిగోండి మిరియాలు గుత్తులు గుత్తులుగా రాలిపోతున్నాయి, కంటిని కాసేటట్టుండయండి ఇవి. నేను నోట్లో వేసుకొని చూస్తాను ఎలా ఉందో, ఎంత ఘాటు ఉందో. అబ్బో, బయటకు కొనే విత్తనాలు అస్సలు ఘాటు ఉండలేదండి. నోట్లో వేసుకుంటేనే అసలు నాలిక మండిపోతుంది, చాలా ఘాటండి. అయితే ఇవి కోసి ఎండబెడదామండి. ఇగో చూసారా, ఇవి ఇక కొన్ని రోజుల్లో ఎండిపోతాయి అన్నమాట, అందుకని కోసేద్దాము. మనము మిరియాలు కూడా Harvest చేస్తున్నాము. అదిగోండి, చాలా ఘాటుందండి. ఇవి ఇప్పుడు అంతా అందుబాటులో ఉన్నాయి నర్సరీలలో. చక్కగా మీరు కూడా తెచ్చి నాటండి. మిరియాలు మన ఇంట్లో మిరియాలు మనమే వాడుకోవచ్చు. చూసారా, మన ఇంట్లో మిరియాలు కాపించుకొని మనం చక్కగా వాడుకోవచ్చు. ఇంతకుముందు అసలు ఊహించటం కూడా ఊహించేవాళ్ళం కాదు అన్నట్టు మిరియాలు మనకు కాస్తాయి అంటే. కానీ ఇప్పుడు చక్కగా మన వాతావరణానికి కూడా కాస్తున్నాయండి. అదిగోండి, నేను చెట్టు నీడలో పెట్టానండి. ఇక్కడ అస్సలు ఎండబడదనమాట. చూసారా, ఇక్కడ ఇక్కడ వాటర్ యాపిల్ మొక్క కింద పెట్టానమాట. నీడ, ఎండ అనేది తగలదనమాట, ఎండ పడ పడదు అసలు దీని మీద. అందుకని ఇక్కడ సెట్ చేశాను అనమాట. సపోటా చెట్టు నీడ బాగా ఉంటుంది, తర్వాత ఈ వాటర్ యాపిల్ నీడ.
అందుకని ఇక్కడ సెట్ చేశాను. మంచిగా కాపించుకోండి. నెక్స్ట్ నేను రేపు ఆగస్టులో పెద్ద కుండీలో నాటేస్తాను దీన్ని. పెద్ద కుండీలో నాటితే బాగా కాపించుకోవచ్చు. అల్లి అల్లటానికి కూడా ఇది పెద్ద అల్లుకోవటం లేదేమో అనిపిస్తుంది. ఇదిగోండి ఆగిపోయింది. రేపు వర్షాలు పడితే మనకి ఇక్కడ ఒక్కడిని ఉంది. ఆగస్టులో మార్చేస్తే కొంచెం మంచిగా తమలపాకులాగా ఏదో ఒక చెట్టుకి అల్లిచ్చేస్తాను. ఓకేనా? Thank you.